డైజెస్ట్ చేసుకోవడం కూడా చాలా కష్టమే ఇంత ఇంత చేసిన తర్వాత. అంటే వాళ్ళు ఎక్కువగా ఆశించారేమో తెలీదు. ఇప్పుడు కూడా కొన్ని ఆశిస్తున్నారు, నేను ఇందాక చెప్పా కదా. మరి అవి కూడా ఏమవుతాయో ఒక ఏడాదిన్నర తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటాం కదా, అప్పుడు తెలుస్తాయి.
సార్ సార్ సిజేఐ సంచలన కామెంట్స్, నేను వద్దని కేంద్రం గేమ్.
ఇదైతే అసలు భారతదేశ చరిత్రలో కూడా ఇదివరకు జరిగిందో లేదో. సుప్రీంకోర్టు ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ సిజే గవాయ్ ఇరవై నాలుగో తారీఖు పదవి విరమణ చేస్తారు. ఆయన ట్రై ట్రైబ్యునల్స్, సెంట్రల్ ట్రైబ్యునల్స్కి ఎవరు చైర్మన్గా ఉండాలి, వాటి ఫంక్షనింగ్, వాటి ఇది అరేంజ్మెంట్ ఎలా ఉండాలి, ఈ విషయం మీద ఒక కేసు ఉంది. ఆ కేసు విచారణ చాలా వరకు అయిపోయింది. నిన్న ఆ కేసు టేకప్ చేశారు ఆయన ఆ ధర్మాసనం, ఆయన అధ్యక్షతన ఆ ధర్మాసనం కేసు టేకప్ చేస్తే ఈయన ఉంటాడు కదా సొలిసిటర్ జనరల్, అడ్వకేట్ సొలిసిటర్ జనరల్ లేచి ఇది ఈ కేసు ఈ ధర్మాసనం కాకుండా ఐదుగురు సభ్యులు ఉన్న రాజ్యాంగ ధర్మాసనం విచారిస్తే మంచిదని కేంద్రం మీ దృష్టికి తెస్తుంది అన్నాడు. సిజేఐకి చాలా ఆగ్రహం వచ్చింది. అంటే మీరు నన్ను తప్పించాలనుకుంటున్నారా, నేనున్నటువంటి దాంతో బెంచి దీన్ని విచారించకూడదని మీరు ఆలోచించి మీరు గేమ్ చేస్తున్నారా? మీరు ఇంతకాలం విచారణ జరిగింది, ఏ ఒక్క రోజైనా కానీ ఇది చాలా ఐదుగురు సభ్యులు విచారించాల్సింది, ముగ్గురు కాదని మీరు ఏ రోజునైనా చెప్పారా? కాబట్టి అంటే ఇప్పుడు మనం ఇదివరకు చాలాసార్లు చూసాం, బెంచి ఎంచుకోవడం అని, లేకపోతే రకరకాల ఎత్తుగడలని, not before me అని ఇట్లాంటివి చాలా చేస్తుంటారని. కానీ దేశంలో అత్యున్నత న్యాయమూర్తిగా ఉన్నటువంటి సిజేఐ గవాయ్ గారికే ఆయన కేంద్రం మీద సూటిగా ఇప్పుడు ఆరోపణ చేశారు, మీరు ఒక ఎత్తుగడగా నన్ను తప్పించాలని చూస్తున్నారు, నేను ఇరవై ఇంక ఇరవై రోజుల్లో నేను దిగిపోతాను, కాబట్టి మీరు ఐదుగురితో ఏర్పాటు చేయడం అంటే నేను వద్దని, నేను ఎప్పుడు ఇలా ఊహించలేదు అంటే ఆయన రమణి, వెంకటరమణి కేంద్రం తరఫున ఆయన మాట్లాడుతూ అదేం లేదు, కానీ మేము మటుకు రాజ్యాంగ ధర్మాసనమే కోరుకుంటున్నాం, ఐదుగురితోనే కోరుకుంటున్నామని ఆయన అన్నారు. అంటే మనం చాలాసార్లు మనం ఈ టాపిక్ చర్చించాం. అంటే ఈ సీజేఐ మీద చెప్పేసిన ఘటనలో కూడా ఇంతవరకు ఎవరి మీద చర్య తీసుకోలేదు. కనీసం లాంఛనంగా మందలించటమో లేదా ఒక గంట సేపు కుర్చీ మీరు నిలబడండి అలాంటివి వేస్తారు కొన్నిసార్లు, ఏం వేరే శిక్ష అట్లాంటిది కూడా ఏం చేయలేదు అసలు. Not taken note of ఖండనలతో సరిపెట్టారు. హైకోర్టులకు సంబంధించి కూడా చాలా ఘర్షణలు జరిగాయి. అంటే ఏదో ఒక విధంగా ఇరవై రోజులు కళ్ళు మూసుకుంటే ఈ సీజేఐ వెళ్ళిపోతే మళ్ళీ కొత్తది రావచ్చు అన్న పద్ధతిలో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది మటుకు న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు, ప్రధాన న్యాయమూర్తి స్థానం పట్ల ఉండాల్సినటువంటి గౌరవానికి మటుకు ఇది ఏమాత్రం సమంజసం కాదు. దీన్ని ఎవరు ఎవరు కూడా దీన్ని హర్షించరు. కేంద్రానికి ఏదైనా ఉంటే వీళ్ళ తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు, ఇంకా కొంచెం విస్తృత ధర్మాసనం విచారించాలి అని. కాబట్టి వార్ అంటే యుద్ధం, సుప్రీంకోర్టుకు కేంద్రానికి మధ్యలో యుద్ధం ఒక దశకు చేరినట్టు కనిపిస్తుంది. మరి సూర్యకాంత్ గారు చీఫ్ జస్టిస్గా వచ్చిన తర్వాత యుద్ధాన్ని విరమింపజేసి శాంతి సందేశం వినిపిస్తారా, సంఘర్షణ ఎక్కువ అవుతుందా అంటే ఆయన అసలు జస్టిస్ సూర్యకాంత్ నియమించిన రోజునే కొంతమంది అభ్యంతరం పెట్టారు. అది కూడా మీడియాలో బహిరంగంగా జరిగిన విషయమే. ముఖ్యంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న A K Goyal, justice A K Goyal బహిరంగ లేఖ కూడా రాశారు. అయినా కానీ కేంద్రం జస్టిస్ సూర్యకాంత్ గారిని నియమించింది. కాబట్టి బహుశా మనం కొన్ని కొత్త పరిణామాలు, ఆసక్తికరమైన మలుపులు చూస్తే చూడొచ్చు.
సార్, మళ్ళీ శశి థరూర్ బీజేపీ గేమ్, అసలు ఏం జరుగుతుంది?
ఈ శశి థరూర్ ఉన్నారు కదా, ఆయన అంతర్జాతీయ మీదే అనేక భాషలు, చాలా హై పోలిష్డ్ ఇండివిజువల్. ఎప్పుడు కాంగ్రెస్ నాయకత్వం మీద, రాహుల్ గాంధీ మీద కొంత అసంతృప్తి వెలిబుచ్చడం ఇవి చాలాసార్లు జరుగుతూ వచ్చాయి. మళ్ళీ సర్దుబాటు చేసుకున్నారు. ఆయన్ను విదేశాలకు ఆపరేషన్ సింధూర్ మీద పంపిన డెలిగేషన్స్లో ఆయన ఎంపిక చేస్తే ఆయన పోలేదు, ఏదో జరిగింది మొత్తానికి. ఇప్పుడు ఆయన హఠాత్తుగా నిన్న ఒక వ్యాసం